Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to lovely Telugu channel Sam. అందరికీ నమస్కారం. 34వ సామాన్య బుధవారము. మొదటి పఠనము దర్శన గ్రంథము 15వ అధ్యాయము 1వ వచనము నుండి 4వ వచనం వరకు. అప్పుడు దివియందు నేను మరి ఒక ఆశ్చర్యకరమగు సంకేతమును చూచితిని. 7 జాడ్యములను ధరించిన ఏడుగురు దేవదూతలు నాకు అట గోచరించిరి. ఇవి తుది జాడ్యములు. ఏలయన అవి దేవుని ఆగ్రహమునకు తుది స్వరూపములు. అగ్నితో కూడి గాజువలే మెరయుచు సముద్రము వలె విస్తరించియున్న ఒక దానిని నేను అట చూచితిని. మృగము పైనను దాని విగ్రహము పైనను గెలుపును సాధించిన వారిని సంఖ్యచే సూచింపబడు నామము గల వానిపై విజయమును పొందిన వారిని కూడా నేను అట చూచితిని. వారు ఆ గాజు సముద్రము వలె గోచరించు దాని తీరమున నిలబడి ఉండిరి. వారి చేతులలో దేవుడు ప్రసాదించిన వీణలు ఉండెను. దేవుని సేవకుడు అగు మోషే గీతమును గొర్రెపిల్ల గీతమును వారు ఇట్లు పాడుచుండిరి. సర్వశక్తిమంతుడగు దేవా, ఓ ప్రభు, నీ కృత్యములు ఎంత ఆశ్చర్యకరములు, ఎంత మహిమాన్వితములు! సర్వజాతులకు చక్రవర్తి, నీ మార్గములు ఎంత నిర్దోషములు, సత్యాన్వితములు! ఓ ప్రభు, నీకు భయపడని వాడెవ్వడు? నీ మహిమను ప్రకటింప తిరస్కరించు వాడెవ్వడు? ఏలయనా నీవు మాత్రమే పవిత్రుడవు. నీ సత్కార్యములు అందరికును సువిదితమైనవి. కనుక సర్వజాతులను నిన్ను చేరి నిన్నే ఆరాధించును. ఇది ప్రభు వాక్కు. భక్తి కీర్తన. అందరూ సర్వశక్తిమంతుడైన దేవా ప్రభు, నీ కృత్యములు ఎంత ఆశ్చర్యకరములు!
ప్రభువునకు క్రొత్త పాట పాడుడు, అతడు అద్భుత కార్యములను చేసెను. అతడు తన బలము వలనను పవిత్రమైన తన శక్తి వలనను విజయమును సాధించెను. అందరూ సర్వశక్తిమంతుడైన దేవా ప్రభు, నీ కృత్యములు ఎంత ఆశ్చర్యకరములు. ప్రభువు తన విజయమును ఎరిగించెను, తన రక్షణమును అన్యజాతులకు తెలియజేసెను. ఇశ్రాయేలీయుల పట్ల ప్రేమను విశ్వసనీయతను చూపుదునను తన ప్రమాణములను నిలబెట్టుకొనెను. అందరూ సర్వశక్తిమంతుడైన దేవా ప్రభు, నీ కృత్యములు ఎంత ఆశ్చర్యకరములు. సముద్రమును దానిలోని జీవులను హోరుమని నినదించుచునుగాక. లోకమును దానిలోని జీవులను కేరింతలును గాక. నదులు చప్పట్లు కొట్టునుగాక. పర్వతములు ఏకమై సంతోషనాదము చేయునుగాక. అందరూ సర్వశక్తిమంతుడైన దేవా ప్రభు, నీ కృత్యములు ఎంత ఆశ్చర్యకరములు. సువిశేష పఠనము. పునీత లూకా గారు వ్రాసిన సువార్త 21వ అధ్యాయము 12వ వచనము నుండి 19వ వచనం వరకు. యేసు తన శిష్యులతో ఇట్లు పలికెను, ఇవి అన్నీయూ సంభవింపక పూర్వము వారు మిమ్మును పట్టి ప్రార్థనా మందిరములకు చెరసాలకును అప్పగించి హింసింతురు. నా నామము నిమిత్తము రాజుల యొద్దకును అధిపతుల యొద్దకును మిమ్ము తీసుకొని పోదురు. ఇది మీరు సాక్షులుగా ఉండవలసిన సమయము. మీరు అచట చెప్పవలసిన దాన్ని గూర్చి కలవరపడకుడు. విరోధి మీకు ఎదురాడుటకు మిమ్మల్ని ఖండించుటకు వీలు కాని వాక్కును వివేకమును ప్రసాదింతును. తల్లిదండ్రులు, సోదరులు, బంధువులు, మిత్రులు కూడా మిమ్మను పట్టి ఇచ్చెదరు. మీలో కొంతమందిని చంపించెదరు. నా నామం నిమిత్తము మిమ్ములను అందరూ ద్వేషింతురు. కానీ మీ తల వెంట్రుక కూడా ఊడదు. మీ సహనము వలన మీరు మీ ప్రాణములను దక్కించుకొందురు. ఇది ప్రభువు వాక్కు. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రతి ఒక్కరికి దేవుని నామం పేరట కృతజ్ఞతాభివందనములు చెల్లిస్తున్నాము. నా యొక్క ఛానల్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకుని నాకెంతో తోడ్పాటుగా నిలిచి ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ఆ దేవుని నామం పేరట మీ అందరి కుటుంబాల్లో హేరాళమైన దీవెనలతో కుమ్మరింపాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాను. ప్రియమిత్రులారా, నేను చదివే వాక్యములలో ఏమైనా తప్పులు పొరపాట్లు ఉంటే నన్ను మన్నించగలరు. ప్రతి ఒక్క కుటుంబంలో నా ప్రార్థన మన కుటుంబాలన్నీ దేవునికి అర్పింపబడాలి, దేవునితో మమేకమై జీవించాలనే ఉద్దేశంతో అందరికీ.